పొదుగువాపుకి తొండాకు, అలోవెరా అంటే కలమంద పట్ట గుజ్జులో తెల్లది తీసేసి అది, తొండాకు, తర్వాత పసుపు పొడి, నిమ్మకాయ రసము, చాక్ పీసులు, ఇవి ఐదు కలిపి సాంబ్రాణి ఆరు కలిపి నున్నగా మిక్సీకి వేసుకునేసి తర్వాత ఇలా మనము పూయాల్సి వస్తుంది పొదుగుకు. పొదుగాపు వచ్చిండే వాళ్ళు, ఆవులు ఉండేవాళ్ళు చూడండి, ఇది మంచిగా యూజ్ అనేది అవుతుంది. తప్పకుండా ఇది ట్రై చేయండి. ఇలా బాగా నీళ్ళు గీళ్ళు ఏమి వేయకూడదు, నీట్గా మనము పొదుగుకి బాగా పూసేయాల. మళ్ళీ ఇందుకి బజ్జీలకైతే దీనిలోకి ఇక్కడ తగలకూడదు, ఇక్కడ తగలకూడదంట డాక్టర్ అలా చెప్పారు. మేము కూడా అలాగే చేస్తున్నాం. ఇలా గట్టిగా అయిపోయి రాయకతం అయిపోయి పాలు తక్కువ వస్తాయి కాబట్టి మనము అలా చేయాల. చూస్తున్నారా, ఇలా బాగా నీట్గా మిశ్రమాన్ని అప్లై చేయాల దానికి బాగా పొదుగుకి. మీలో ఎవరైనా ఆవులో ఆవులు పెట్టిన వాళ్ళు ఉంటే బాధపడతా అంటే ఇలా చేయండి, మంచిగా రిజల్ట్ అనేది వస్తుంది. చూస్తున్నారా? తల సీత తల ఆపక్కది తినేది కాదులే, ఏయ్ తినేది కాదు, తినేది కాదు, తినేది కాదమ్మా, తినేది కాదమ్మా, పట్టు. ఓ తినేది కాదు, తినేది కాదు, అబ్బు అయింది కదా, అబ్బుకు అబ్బుకు తినేది కాదు. చూడు, దానికి తగలకూడదంటే తగిలిచ్చేసివే, ఇప్పుడే బాధపడతా అంటే. ఏయ్.